హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేన్ని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖలో మన అమెరికా తెలుగు సంఘం ఆధ్వర్యంలో మూడు రోజుల కార్యక్రమంలో భాగంగా రెండవ రోజు ఘంటసాల శతజయంతి సందర్భంగా డాబా గార్డెన్స్ అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రంలో ఐడల్ గంధర్వ జాతీయ అంతర్జాతీయ పురస్కార ప్రదానోత్సవం రెండు వేల ఇరవై ఐదుకు వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమం విశాఖపట్నంలో నిర్వహించి వివిధ రంగాల్లో సేవలందించిన వారికి అవార్డులు ఇవ్వడం అనేది అభినందనీయమని అన్నారు. ఈ సభకు అతిథిగా లీడర్ పత్రికాధిపతి, writers academy chairman V V Ramanamurthy హాజరయ్యారు. మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
ఒక వ్యక్తిని ఉన్నత శిఖరాలకి నిలబెడుతుంది, అధ పాతాళానికి తొక్కేస్తుంది. అలాగే మాట అనేది సంస్కారానికి గీటురాయి, ఆలోచనలకు లోగిలి. మాట వ్యక్తి యొక్క అలంకారం. మాట్లాడడం అందరూ చేసేదే, కానీ అందరిలా కాకుండా ఆలోచించి మాట్లాడేదే గొప్పతనం.
వివి రమణమూర్తి గారు అక్షరంగోలు.
మంచి మాట మంచినే చేస్తుంది, మర్యాదనే ఇస్తుంది. ఆచరించే మాటలకు ఆదరణ ఎక్కువ. కనుక ఈ మాట అనేది ఇక్కడ ఉన్న ప్రతి నోట, ప్రతి చోట మారుమోగాలని కోరుకుంటూ thank you so much.
ముందుగా శరత్చంద్ర గారి దగ్గర నేను ఈ సంగీతం నేర్చుకోవడం జరిగింది. విశాఖపట్నంతో మాకు చిరపరిచితం ఉద్యోగ రీత్యా. నేను ఇక్కడే ఎంఎస్సి జువాలజీ చేసి ఆంధ్ర యూనివర్సిటీలో. విశాఖపట్నం వస్తే ఎందుకు ఆనందం ఉప్పొంగిపోతుంది. ఇక్కడ ప్రజలు, ఇక్కడ తత్వం, మనుషులు. అందుకని శరత్చంద్ర గారు ఈ పాట సెలెక్ట్ చేసినట్టున్నారు నాకు.
ఆహుతులందరికీ ముందుగా పురస్కార ప్రదానం. మనవడు సురుత్ ఆయన ప్రేమకి ప్రతిరూపం. అల్లుడు డాక్టర్ వినయ్ ఓర్తో
సాంస్కృతిక సంస్థల వేదికపై ఉగాది ప్రతిభ పురస్కారాల నుండి అంతర్జాతీయ మహిళా ప్రథమ లక్షణం ఈవిడ సొంతం. ఇలా
ఆయన కలం వాటన్నింటిలోనూ వెలుగు నింపింది. సినిమా
పర్యావరణ పరిరక్షణలో ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇలాంటి మహా మాట ఆధ్వర్యంలో.
వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుభ్యో నమః. తగతాజ్యం తగ తరిగిట తరిగిట. స్వాతంత్ర్యపు సమరయోధులందరికీ అభివందనం. వందనం వందే మాతరం. వందనమమ్మా వాణి భారత వీర భగత్ నేతాజీ అంబేద్కరు రాజాజీ,
భగత్ నేతాజీ అంబేద్కర్ రాజాజీ,
లజపతి శాస్త్రి గురు గోవింద్ గోఖలే,
శాస్త్రి గురు గోవింద్ గోఖలే,
కన్నెగంటి హనుమంతు టంగుటూరి అల్లూరి,
కన్నెగంటి హనుమంతు టంగుటూరి అల్లూరి,
పింగళి వెంకన్న వీర పాండ్యకట్ట బ్రహ్మన్న,
వెంకన్న వీర పాండ్యకట్ట బ్రహ్మన్న,
పుత్రుల కైతివమ్మ వారికి నీరాజనం.
నా పేరు రావి గోపీకృష్ణ.
చెప్పండి.
నేను ఈ ఐడియల్ గంధర్వ అవార్డు ప్రదానోత్సవం కార్యక్రమంలో నేను one of the selection member అండి. ఈ కార్యక్రమం మాట అంటే మన తెలుగు అసోసియేషన్ అమెరికా వాళ్ళు సమర్పిస్తున్న కార్యక్రమం అండి. ఇది విశాఖపట్నంలో మూడు రోజులు జరుగుతుంది, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది నవంబర్లో. ఇరవై ఏడో తారీఖు నిన్న ఆల్రెడీ జరిగిందండి. నిన్న రోజారమణి గారు చీఫ్ గెస్ట్గా వచ్చారు. అలాగే యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు వచ్చారు. అలాగే దస్పల్లా చైర్మన్ మన రాఘవేంద్రరావు గారు వచ్చారండి. నిన్న ప్రోగ్రాం చాలా అద్భుతంగా జరిగింది. ఈరోజు కూడా రోజుకి ఆరుగురు చొప్పున ఆ అవార్డు గ్రహీతలకి సన్మానం చేస్తున్నారు. నిన్న ఆరుగురికి చేశారు, ఇవాళ ఆరుగురికి సన్మానం చేస్తారు, రేపు కూడా ఆరుగురికి సన్మానం చేస్తారు.
ఈవేళ కార్యక్రమం ఎలా పాల్గొంటున్నారండి ముఖ్య అతిథిగా?
ఈరోజు కార్యక్రమం nine o'clock nine thirty దాకా ఉంటుందండి. ఇది యాక్చువల్గా ఫైవ్ ఓ క్లాక్ స్టార్ట్ అవ్వాలి, కొన్ని అనివార్య కారణాల వల్ల సిక్స్ ఓ క్లాక్ స్టార్ట్ అయింది. నైన్ ఓ క్లాక్కి క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాము ఈరోజు. అయితే ఈ కార్యక్రమాలు ఎలా డిజైన్ చేశారంటే, సాయి సత్యసాయిబాబా గారి నూరవ జయంతి సందర్భంగా ఇరవై ఏడో తారీఖును ఆ సత్యసాయిబాబా గారి మీద ఉన్న పాటలన్నీ కూడా డాక్టర్ శరత్చంద్ర గారు పాడి వినిపిస్తున్నారు అందరికీ. అలాగే ఘంటసాల జయంతి డిసెంబర్ నాలుగో తారీఖు ఆ ఆ రోజుని పురస్కరించుకొని ఇరవై ఎనిమిదో తారీఖుని ఈ రోజు అన్ని ఘంటసాల పాటలే పాడతారు. అలాగే సావిత్రి గారి బర్త్డే డిసెంబర్ ఆరో తారీఖు, ఆవిడ జయంతిని పురస్కరించుకొని రేపు అనగా ఇరవై తొమ్మిదో తారీఖుని రేపు సావిత్రి గారి పాటలన్నీ కూడా పాడతారండి. దీనికి ప్రజల ప్రేక్షకుల ఆదరణ చాలా ఎక్కువగా ఉంది.
టెక్నీషియన్ ప్రేక్షకుల మధ్య ఈ కార్యక్రమం జరుగుతున్నది. అందరూ కూడా రావాల్సిందిగా.
నడిపేటప్పుడు వారి యొక్క సమక్షంలో వారి యొక్క కుటీరంలోనే నడిపాం. దానికి మేము గర్విస్తున్నాం. ఈరోజు ఘంటసాల గారి నూట మూడవ జయంతి సందర్భంగా అక్కినేని నాగేశ్వరరావు గారు విచ్చేసి ఘంటసాల సంగీత కళాశాల లీడర్ కార్యాలయంలో స్థాపించారు. అది మేము ఎన్నటికీ మర్చిపోలేము. కాబట్టి దాము గేదెల గారు వారిని మాట శాంతో ప్రారంభిస్తూ ఇప్పుడు సభను ఉద్దేశించి పురస్కార గ్రహీతలు వారందరినీ ఉద్దేశించి ఈ కార్యక్రమానికి వారి హృదయ స్పందన తెలియజేసుకుంటూ సంగీత కార్యక్రమం రెండవ భాగం.
నిర్వాహకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ రోజు నిజంగా ఈ కార్యక్రమం చూసిన తర్వాత చూస్తున్నంతసేపు సంక్రాంతి పండుగ ముందే వచ్చిందా అన్నంత ఆనందంగా అనిపించింది. పాటలు మన శరత్ గారి పాటలు ఎట్లాగో అందరికీ తెలిసిందే. ఎందుకంటే వారు ఆ గంధర్వులు ముగ్గురు అని చెప్పారు. నిత్యం బతికిస్తూ ఆ పాటలతో అందరినీ కూడా ఆలోచిస్తూ, ఇవాళ పాట అంటే ఘంటసాల గారి పాటే, ఇంక వేరే వాళ్ళ పాట ఎవరికి మనకి తర్వాత బాలసుబ్రహ్మణ్యం గారు ఉన్నారు. కానీ ఘంటసాల గారి పాట అంటే ఇప్పటికీ ఎవరు పాటలు పాడినా ఎన్నో కార్యక్రమాలు విశాఖపట్నంలో జరుగుతుంటాయి. అన్ని కార్యక్రమాలు కూడా ఘంటసాల గారి పాట లేకుండా ఏ ఆర్కెస్ట్రా కానీ ఏ సభ కానీ ఎక్కడా కూడా లేదు ఇవాళ. అందుకని ఈవేళ చాలా భలే మంచి రోజు, భలే మంచి రోజు అంటూ దాము గారు పాడిన పాట నిజంగా భలే మంచి రోజు. ఎందుకంటే ఇవాళ నెలవంక తొంగి చూసింది ప్రవీణ్ గారు పాడారు. ఒకసారి కాదు రెండు సార్లు తొంగి చూసింది. రావేరాదా రావేరాదా అంటే మా కందర్పరాజు గారు.
అండి, నా పేరు Chatla Baburao Reddy, retired account officer. నేను రైల్వే మెయిల్ సర్వీసు. తర్వాత నా ఏజ్ సెవెంటీ ఎయిట్ ఇయర్స్ అండి. ముఖ్యంగా నేను చెప్పవలసింది ఏంటంటే, ఈ మాట అసోసియేషన్లో నా నాకు ఈ అవార్డు వచ్చిందంటే నేను నమ్మలేకపోతున్నాను. నా నోటమ్మట మాటే రాలేదు. ఇలాంటి అవార్డు వస్తుందని నేను అనుకోలేదు. నేను ఒక డెబ్బై మంది దాకా నేను కళ్ళు ఆపరేషన్, క్యాటరాక్ట్ ఆపరేషన్ నేను చేయించాను. చాలామందికి పేదవారికి కూడా కొంచెం చీరలు అవి పంచడం, సోషల్ వర్క్ తిరగడం, దానివల్ల నన్ను గుర్తించారు అనుకుని నేను ఎవరి దగ్గరికి వెళ్ళి రికమెండేషన్ ఏం అడగలేదు. నేనే గాబరా అయిపోయాను, నాకు ఎందుకు ఇచ్చారు ఈ అవార్డు. కానీ నిజంగా శరత్చంద్ర గారి పాటలు కూడా చాలా అమోఘం అండి నిజంగా మనకి. అందులో విశాఖపట్నం ఇలా జరగడం అంటే చాలా ఇదండి. అందులో మీరు మాకు ఈ అవకాశం కల్పించి నాకు, నేను నా ఫాదర్ ఆఫ్ ఫైవ్ చిల్డ్రన్, నాకు మనవరాలు కూడా పుట్టి మనవరాలు కూడా పుట్టింది, ముని మనవరాలు కూడా చూసాను. మరి that is gift of God అండి. మీ అందరికీ నమస్కారం. Thank you very much.
Very much. మా మా నైన్కి నమస్కారం. లోపలికి.
మన శరత్చంద్ర గారు అమెరికా నుంచి వచ్చి మన అమెరికన్ తెలుగు వాళ్ళకి అసోసియేషన్కి మొత్తం సెలక్షన్ చేసి మంచి మంచి అవార్డులు ఇవ్వడానికి వచ్చారు. ఆరుగురు రోజుకి మూడు రోజులు ప్రోగ్రాం పెట్టారు. ఇది ఈ ప్రోగ్రాం చాలా సక్సెస్గా అవుతుంది. ఫస్ట్ రోజునైతే రోజారమణి గారు వచ్చారు. మేమందరూ కూడా ఇందులో ఆర్గనైజ్ చేస్తున్నాము. నాకు ఇందులో చేయడానికి ఆయన శరత్చంద్ర గారు పార్టిసిపేట్ చేయడానికి
అవకాశం అవకాశం.
అవకాశం ఇచ్చారు నాకు. ఆయన అమెరికా నాకు ఫస్ట్ నుంచి తెలుసండి సారు, దానివల్ల మంచి అవకాశం ఇచ్చారు. నేను అందరూ చాలా పెద్ద పెద్ద వాళ్ళు అందరూ వచ్చారు. దసపల్లా రాఘవేంద్రరావు గారు, రోజారమణి గారు, వాళ్ళ అమ్మాయి, ఇలా గెస్టులు చాలా బాగా వచ్చారు. ఆరుగురికి సన్మానాలు చేశాము. ఈ రోజు కూడా ఇంకొక ఆరుగురికి చేస్తున్నామండి. రేపు కూడా ఇంకో ఆరుగురికి సెలెక్ట్ చేసి ఇస్తున్నారు. మంచి మంచి అవార్డులు ఇస్తున్నారు. ఇలాగ మన విశాఖపట్నం వాళ్ళకి అవార్డులు తీసుకోవడంలో చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడు ఇలాగే ప్రతి ఏటా మనకి అవార్డులు వస్తూ సుఖంగా మన విశాఖపట్నం అంతా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఓకే.